హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఎంతో టేస్టీగా, ఎంతో సాఫ్ట్గా, మంచి పొరలు పొరలుగా వచ్చే మడత చపాతీ అయితే ప్రిపేర్ చేశానండి. చూశారు కదా, ఎన్ని పొరలు పొరలుగా మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయితే చాలా బాగా వచ్చాయండి. ఈ ప్రాసెస్లో అయితే మీరు కూడా చేయండి. మంచి పొరలు పొరలుగా సాఫ్ట్గా అయితే వస్తాయండి. మీ పిల్లలు చాలా బాగా ఇష్టంగా అయితే తింటారు. ముందుగా అయితే గోధుమ పిండి తీసుకొని తగినంత ఉప్పు, ఆయిల్ పోసుకొని బాగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోస్తూ సాఫ్ట్గా పిండిని మంచిగా కలుపుకోవాలండి. ఇలా ఎక్కువ ఒకటేసారి వాటర్ పోయిద్దండి, కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి, లేకపోతే జారు జారు అవుతుందండి. చూసారు కదా, ఇలా అయితే కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి, పదిహేను నిమిషాలు ఖచ్చితంగా పిండిని ఇలా బాగా కలుపుకోవాలండి. అప్పుడే సాఫ్ట్గా మంచిగా అయితే వస్తుందండి. ఇలా అయితే కలిపిన తర్వాత ఒక అర్ధ గంట ట్వంటీ మినిట్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మంచిగా సాఫ్ట్గా అయితే వస్తుందండి. చూసారు కదా అండి, ఇరవై నిమిషాల తర్వాత అయితే చూసాం కదా పిండి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని ఉండలైతే చేసుకుందామండి. ఈ ప్రాసెస్లో చేశారంటే మాత్రం చాలా బాగా టేస్ట్ కూడా వస్తాయండి. అసలు పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్ద అయితే తీసుకొని ఇలా చపాతీలాగా రౌండ్గా అయితే చేసేసుకుందామండి. చేసుకొని తగిన కొంచెం కొంచెం ఇట్లా ఆయిల్ పోస్తూ ఆయిల్ మీద కొంచెం పొడిపిండి చల్లుతూ మడత పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ పోస్తూ పొడిపిండిని వేస్తూ ఇలా మడత అయితే పెట్టుకోవాలండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఉత్త చపాతీల కంటే ఇలా చేస్తే టేస్ట్ బాగుంటాయండి. అసలు మంచిగా పొరలు పొరలుగా తీస్తుంటే తినాలి అనిపిస్తుందండి. ఇలా మొత్తం మడతేసిన తర్వాత మళ్ళీ ఆ మడతని ఇలా రోల్ చేసుకోవాలండి మంచిగా. ఇలా అయితే మొత్తానికి చేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మంచిగా నాన్ స్టిక్ అయితే హీట్ పెట్టుకొని ఆయిల్ వేసి చపాతీని అయితే కాల్చుకుందామండి. చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, మంచిగా పొంగుతుంది. ఇలా అయితే రెండు పక్కల కూడా మంచిగా ఆయిల్ వేస్తూ కాల్చుకోవాలండి. అసలు చాలా బాగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో చేస్తే ఎంతో సింపుల్ అండి, మనం ఎన్నైనా చేసుకోవచ్చు. ఇక పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి అయితే ఇలా చేసి పెట్టాలండి, ఇంకా ఇష్టంగా తింటారు. ఎందుకంటే చపాతీ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, ఇలా అయితే సాఫ్ట్గా సన్నటి పొరలు వస్తాయి కాబట్టి తినాలనిపిస్తుందండి పిల్లలకి కూడా. మీరు కూడా ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి ప్లీజ్.
చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా అయితే రెండు పక్కల కాలుతుందండి. ఇలా పైకి కూడా పొంగుతున్నాయి మంచిగా. ఇలా అయితే మంచిగా ఆయిల్ పోస్తూ రెండు పక్కల కాల్చుకోండి. మీకు అర్థమవుతుందని నేనైతే ఇలా చూపిస్తున్నానండి వీడియోని, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అర్థం అవ్వదని ఇలా అయితే చూపిస్తున్నానండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయండి పూరీలాగా, అసలు చాలా బాగా వచ్చాయండి, మంచిగా కూడా వచ్చాయి. ఇప్పుడైతే ఇక మొత్తం అయితే కాల్చేసుకున్నామండి. చూసారు కదా అసలు ఏ పొరకు ఆ పొర విడిపోయి వస్తుందండి. అసలు ఎంత బాగా అయితే వస్తాయి అనుకోలేదండి నేను, చాలా బాగున్నాయి.